ఏ
రావాలని రాలేదు నాన్న, రావాల్సి వచ్చింది.
ఎందుకొచ్చావో నాకు తెలుసు.
తెగిన సంబంధాలు కలుపుకోవడానికి కాదు,
మరిక దేనికి?
కలిసిన హృదయాల్ని తెంచవద్దని.
బుద్ధి చెప్పడానికి వచ్చావా?
లేదు నాన్న, బ్రతిమాలడానికి వచ్చాను.
భంగపడ్డానికి వచ్చావు?
అది నాకు కొత్త కాదు, అందువల్ల నాకు బాధ లేదు. కానీ నేను ప్రాధేయపడేది ఒక్కటే, అపనిందలకు ఆవేశాలకు అమాయకపు జీవితాలని ఆహుతి చెయ్యకండి.
ఏది అపనింద? ఎవరిది ఆవేశం? నీ భర్త హత్య చేయడం అపనిందా?
అబద్ధం కూడాను. రుజువు చేయలేనప్పుడు అబద్ధం కూడా నిజమవుతుంది. మీ నమ్మకమే నిజం అనుకున్నా అందుకు ఆయన శిక్ష అనుభవించారు. నేను పశువంకం పోగొట్టుకున్నాను. అయిపోయింది, అంతా జరిగిపోయింది.
కాని మర్చిపోయింది కాదు, మాసిపోయింది కాదు.
మన్నించరాంది మాత్రం కాదుగా.
మన్నించడం ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావే మన్నించమని? ఇవాళ నీ కొడుకు తన ప్రేమించిన పిల్లను పెళ్లి చేసుకోలేకపోతున్నాడని ఎంత తహతహలాడిపోతున్నావే, ఇలా పరిగెత్తుకుని వచ్చావే, నీదేనా కన్న కడుపు? నువ్వు కన్న తల్లివైతే నేను కన్న తండ్రిని. నీ కొడుకు పెళ్లి కావలసిన వాడు, నా కొడుకు పెళ్ళై పెళ్ళాం పిల్లలతో ఉన్నవాడు. నీకంటే ముందు తన పసుపు కుంకుమ పోగొట్టుకుంది నా కోడలు. ఆమె ఆ శిక్ష ఎందుకు అనుభవించాలి పరమేశ్వర? అందరినీ పోగొట్టుకుని గుండెల్లో కుంపటి పెట్టుకుని గుండెల మీద ఆ పసికందుల్ని ఇన్నాళ్ళు మోసుకుంటూనే పడ్డ బాధ ఎలా మర్చిపోగలను? ఎలా మన్నించగలను?
వాళ్ళ సుఖాలు కోరి మన్నించమంటున్నాను.
సుఖమా? కన్న తండ్రిని హత్య చేసిన వాని కొడుకును కట్టుకుని నా మనవరాలు ఏం సుఖపడుతుంది? అదంత నీచురాలు కాదు, దానికంత స్వార్థము లేదు. నీకు సిగ్గు బిడియం లేకపోవచ్చు, మాకుంది. నీకు అన్నాని అభిమానం లేకపోయినా దానికి కన్న తండ్రి అనే గౌరవం ఉంది.
అన్నిటినీ మించిన మనస్సుంది, దాన్ని అర్పించుకుంది.
అది నిజం తెలియనప్పుడు చేసింది.
మనస్సుకు తెలిసిన నిజం ఒక్కటి ప్రేమించడం, తెలియంది ఒక్కటి తిరిగి తీసుకోవడం. ఆడదాని మనసు నాకు తెలుసు, ప్రేమించడం అంటే ఏమిటో నాకు తెలుసు.
తెలుసు. ప్రేమించడం అంటే కళ్ళు మూసుకుపోవడం, తల్లి తండ్రి అనే బంధాలు లేకపోవడం, నా అనే అభిమానాన్ని చంపుకోవడం, సొంత రక్తం తాగిన భర్తతో కూలుకుతూ కాపురం చేయడం. అంతేనా? అంతేనా నీకు తెలిసిన ప్రేమ? అంతేనా నీకు తెలిసిన మనస్సు? ఛీ! నా మనవరాల మీద నేను కూడా పడినేవను. నా బంధులో ప్రాణం ఉండగా దాన్ని నీ కోడలు కానివ్వను. వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి.
నాన్న, నాన్న, కట్టుకున్న భర్త ఉరికంబానికి వెళ్ళేనాడు కూడా నేను నీ కాళ్ళు పట్టుకోలేదు. నా పశువంకం నిలపమని ఏనాడు నిన్ను ప్రాధేయపడలేదు. కానీ ఈనాడు బ్రతిమాలుకుంటున్నాను. వాళ్ళ ప్రేమ నిర్మలమైన ప్రేమ. నిజంగాని నిజాన్ని నమ్మి దాన్ని మల్లం చేస్తున్నావు, మనసుల్ని దూరం చేస్తున్నావు. అబద్ధం అని తెలిసినాడు వాటిని నువ్వు అతకలేవు నాన్న. చచ్చిపోయిన మనుషులకే కాదు, చంపుకున్న మనసుల్ని కూడా. జీవం పోయలేము, జీవితాన్ని ఇవ్వలేము. మనం వెళ్ళిపోతాం, వాళ్ళు ఉంటారు. మనం చేసిన పొరపాటుకి జీవితాంతం కుమిలిపోతూ ఉంటారు. అర్థం చేసుకో నాన్న, కాస్త ఆలోచించు నాన్న.
ఒక్కటే ఆలోచిస్తున్నాను, నీ భర్త నా వంశాన్ని సర్వనాశనం చేసినాడు కూడా నేను నిన్ను మెడబట్టి బయటికి గెంటలేదు. కానీ ఈ రోజు ఆ పని చేయవలసి వస్తుందని ఆలోచిస్తున్నాను.
నాన్న,
ఇంకొకసారి ఆ మాట అన్నావా?
నాన్న,
వెళ్ళు. రాధా,
ఏమిటి తాతయ్య?
సిగ్గుమాలిందానా, ఇలా దొంగ గడ్డి కరుస్తూ బ్రతికేదానికన్నా ఏ గంగలోనే పడి చావరాదు.
తాతయ్య, నేనేం చేశాను?
ఇంకా బుకాయిస్తున్నావా? వాడిని మర్చిపోయినన్నావే, ఇక వాడి ముఖం చూడని చచ్చిపోయిన మీ నాన్న మీద ప్రమాణం చేసి చెప్పావే, ఇదేనా కన్న తండ్రి మీద ఏమాత్రం గౌరవం ఉందా నీకు? వయస్సు కళ్ళు కప్పినా మనసు రంపపు కోత కోయలేదు. ఎలా మనసు ఒప్పిందే నీకు? ఎలా కలుసుకోగలిగేవా వాడిని?
ఏమిటి తాతయ్య, ఏమిటి మీరంటున్నది? నేను అతన్ని కలుసుకుంటున్నానా? లేదు తాతయ్య, లేనే లేదు.
చాలే నోర్మి, క్షణం ముందు నేను కళ్ళారా చూశాను నువ్వు ఇలా మేడ మీదకి వెళ్తూ ఉండడం, వాడు దొంగలా తోటలో పారిపోతూ ఉండడం. ఇప్పుడేమంటావు? అలగమే దౌర్భాగ్యురాలా, వాడి తండ్రి నా కడుపులో చిచ్చు పెడితే ఆ చిచ్చు తీసుకొచ్చి నా కొంపలోనే పెడతానంటావా? వీల్లేదు, ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ వాడిని కలుసుకోవడానికి ప్రయత్నించావా ముందు నీ శవం, తర్వాత నా శవం. జాగ్రత్త.
అక్క, నన్ను క్షమించక్క.
పర్వాలేదమ్మా.
అది కాదక్క, నా మూలంగా నువ్వు ఎన్ని మాటలు పడ్డా. లేచి నిజం చెప్పేద్దాం అనిపించింది, కానీ ధైర్యం చాలేదు.
చెప్పకపోవడమే మంచిదైందమ్మా. ఆ స్థితిలో తాతయ్యకు నీ సంగతి తెలిస్తే ఏం చేసేవారో ఏమయ్యేదో.
కానీ ఇలా ఎంతకాలం దాచగల?
చల్లారినేమ్మా, ముందు నేను పెట్టిన చిచ్చు చల్లారిని, తొందరపడకు.
తాతయ్య, కాఫీ.
కాఫీ కాదు, ఇంత విషయం తీసుకురాలేకపోయావా? అసలు నిన్నేమో తీసుకురమ్మన్నారు? నీ పాపిష్టి చేతితో కాఫీ కాదు కదా, మంచిని తెచ్చినా ముట్టుకో. పో పో పో.
తాతయ్య, ఎందుకు అనవసరంగా అక్కని కోపడతారు?
నీకేం తెలుసమ్మా, రాత్రి అది ఎంత సిగ్గుమాలి పనిచేసిందో నీకు తెలియదు.
తాతయ్య, రాత్రి మీరు చూసింది అక్కను కాదు, నన్ను. అన్నా, నువ్వు ఊరుకోక. ఇంకా ఎందుకు దాచాలి నిజం? నా మూలంగా నువ్వెందుకు మాట పడాలి? చెప్పేస్తాను తాతయ్య, నేను ఒక అతన్ని ప్రేమిస్తున్నాను.
అరుణా?
అవును, అతన్ని కలుసుకోవటానికే వెళ్ళాను.
అయితే రాత్రి నేను తోటలో చూసింది
నేను ప్రేమించిన అతన్ని.
ప్రేమించావమ్మా, నువ్వు ప్రేమించావు. అది ఒక హంతకుడు కొడుకుని ప్రేమించింది, నువ్వు ఒక హంతకుడినే ప్రేమించుంటావు, లేదా ఏ దొంగ వెధవనో ప్రేమించుంటావు.
తాతయ్య!
కాకపోతే దొరవాడు దొర ఇదాల అర్ధరాత్రి వాడు ఎందుకు వస్తాడు? పెళ్లి కాని పెళ్లి ఎందుకు రప్పిస్తాడు?
తాతయ్య, వారు చాలా మంచివారు, నన్ను నిజంగా ప్రేమించారు, పెళ్లి చేసుకుంటారు.
ఆహా, అంత మంచివాడైతే, అంత మర్యాదస్తుడైతే తల్లి తండ్రి లేకపోయినా తాతను ఉడికి చచ్చానే, నాతో ఎందుకు వచ్చి మాట్లాడలేదు? రత్నాలు ప్రేమించారు, ఇద్దరూ ప్రేమించారు. పెంచి పెద్ద చేసేందుకు నాకు బాగా బుద్ధి చెప్పారు.
తాతయ్య, ఆయన గురించి మీకేం తెలియకుండానే.
నీకు తెలుసా?
తెలుసు.
తెలిస్తే తెలుసు బాబాయ్ వాడితో.
మీరు కాదంటే తప్పకుండా వెళ్తాను.
అరుణా,
వెళ్ళమ్మా.
ఏ, ఎందుకు వెళ్ళాలి?
వెళ్తావా లేదా? వెళ్ళు. తాతయ్య, కాఫీ.
ఇక్కడ పెట్టమ్మా.
ఏమిటి తాతయ్య, అక్కడ అరుణ, ఇక్కడ మీరు ఇలా దిగాలు పడి కూర్చుంటే ఎలా?
ఇంతకంటే నేను చేసేది ఏముందమ్మా?
నేను అరుణను అంతా అడిగి తెలుసుకున్నాను. ఆ అబ్బాయి ఫోటో, అడ్రస్ కూడా ఇచ్చింది. దాని అదృష్టం ఎలా ఉందో మనం మాత్రం ఎందుకు కాదనాలి?
ఇంతకు నువ్వు అనేదేంటమ్మా?
ఏం లేదు తాతయ్య, మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. మీకు నచ్చి మంచి సంబంధం అనుకుంటేనే చేద్దాం, లేకుంటే అది మాత్రం కాదంటుందా? ఏం తాతయ్య?
సరేనమ్మా, నీ ఇష్టం.
కాఫీ తీసుకోండి.
ఎవరైతేనే వచ్చిన పని అయింది, వెళ్తున్నా. రండి తాతయ్య.
ఉండమ్మా, అప్పుడే ఏమైపోయింది? నీ పేరు భాస్కరేనా? అవును. ఈ ఫోటో నీదేనా? అవును. సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఇక మా ఇంటి ఛాయలు కూడా రావద్దు.
మీ ఇల్లా?
అదే అర్ధరాత్రి వేళ వచ్చి ఒక అమ్మాయిని కలుసుకుంటావే.
ఓ, అరుణ సంగతా మీరు చెప్పేది? ఇంతకు మీరెవరు?
నేను దాని తాతయ్యను. అదేదో నిన్ను ప్రేమించింది, నిన్నే పెళ్లి చేసుకుంటుంది అంటే పోనీ యోగ్యుడైతే ఇచ్చి చేద్దామని చూద్దామని వచ్చాను. చూశాను నీ యోగ్యత.
ఇంతకు మీరనేదేమిటి?
అవం శుభ ఎరగని మా అరుణ జీవితంతో చెలగాటం ఆడొద్దు, దాన్ని ఇంకా వంచొద్దు, దయచేసి దాని జోలికి రావద్దు.
దయ ఏంటమ్మా దయ? మర్యాదగా చెప్తున్నాను, ఇక మా అరుణ మాటే మర్చిపో.
నేను మర్చిపోయినా మీ అరుణ మర్చిపోవద్దు.
దాని సంగతి నీకు అనవసరం.
అనవసరం అంటే ఎలా? అరుణ నన్ను ఎంతగా ప్రేమిస్తుందో మీకేం తెలుసు. నా కోసం అల్లాడిపోతుంది, తన ప్రాణాలైనా ఇస్తుంది. కావాలంటే చూడండి, తెల్లవారేసరికి మీ అరుణని ఇక్కడికి రప్పిస్తాను.
నోర్మై, నా మనోరాల్ని ఈ సారికొంపకి రప్పిస్తావరా? ఈ భూష అంటే ఎవరనుకున్నావురా? మర్యాదగా చెప్తున్నాను, మళ్ళీ మా అరుణాన్ని కలుసుకోవడానికి ప్రయత్నించినా, మా ఇంటి ఛాయలు కనిపించినా నీ ప్రాణాలు తీస్తాను.
ఏం చేస్తావు? ఎందుకండి అంత ఆవేశం? ఆడపిల్లను అదుపులో పెట్టుకోలేని వాళ్లకు అంత రోషం ఉండకూడదు.
ఏమిటా కూర్చావు? నాకు ఆవేశమా? నాకు రోషం ఉండకూడదు అంటే ప్రాణాలు చూపిస్తాను. నా రోషం ఏంటో, నా ఆవేశం ఏంటో. ప్రాణాల మీద ఆశ ఉంటే రావద్దు.
నిజమా అక్క, మీరు చెప్పిందంతా నిజమేనా?
అవునమ్మా, నా కళ్ళారా చూశాను. అతనికి అన్ని దుర్వ్యసనాలు ఉన్నాయి.
ఆడపిల్లని అదుపులో పెట్టుకోలేదట, అందుకు నాకు రోషం పాషం ఏది ఉండకూడదు అంటాడు రా.
అంత మాట అన్నాడా?
మన బంగారం మంచిది కానప్పుడు ఇంకా ఏదైనా అంటాడు. సిగ్గులేక ఇది వాడి కోసం పడి ఏడుస్తుంది కానీ వాడికి ఇదంటే గడ్డిపోస. కబురంపగానే వచ్చి వాడి పాదాల మీద పడుతుంది.
తాతయ్య, అంతంత మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకున్నారా మీరు? నేనైతే నిలువున చీల్చేవాణ్ణి, రానివాణ్ణి రక్తం కళ్ళ చూస్తాను.
నీకంటే ముందు నేనే చేస్తాను రా పని.
తాతయ్య, మీరందరూ అన్యాయంగా ఆయన్ని.
నోర్మి, ఆయనట ఆయన.
అరుణ, నీకు తెలియదమ్మా, అతను ఎంత దుర్మార్గుడో నీకు తెలియదు. అతనన్న మాటలకు నా రక్తమే ఉడికిపోయింది. నిన్నంత చులకనగా అంటుంటే నాకే ఆవేశం వచ్చింది. అదే మన ఇల్లై ఉంటే నేనేం చేసేదాన్ని?
అక్క,
అరుణ.
ఏడవనిమ్మా, ఏడవని. చేసిన బుద్ధితో కోపనికి ఏడవలసిందే. అది కాదు, నేను ఇద్దరు మనవరాళ్ళు ఉంటే ఇద్దరు తలరాత ఇలా ఏడవాలా? రే యాదయ్య, ఈ ఫోటో తీసుకెళ్ళి పోయో పడే, మళ్ళీ దీని బూడిద కూడా ఇంట్లో ఉండడానికి లేదు. పో. అరుణ రాలేదమ్మా. అన్నం తినకుండా నన్ను సాధిస్తుందన్నమాట. సాధించని.
లేదు తాతయ్య, అరుణ పూర్తిగా మనసు మార్చుకుంది. ఇక అతన్ని మర్చిపోతుంది.
నిజంగానా?
అవును తాతయ్య, అదిగో.
రామ్మా రా. నా మీద కోపం చల్లారిందమ్మా. నాకు తెలుసమ్మా, నువ్వు మెల్లిగా ఆలోచిస్తావని, నిజానిజాలు తెలుసుకుంటావని, మనసు మార్చుకుంటావని నాకు తెలుసు. కూర్చోమ్మా, కూర్చో. ఇద్దరుంటే ఇద్దరు అదృష్టం ఇలా అయినందుకు నేను ఎంతగా కుమిలిపోతున్నానో మీకు తెలియదమ్మా. రాత్రింబవళ్ళు రక్తం కన్నీరుగా కారుస్తున్నాను. అయినా నా కళ్ళు పోలేదమ్మా. ఎందుకో తెలుసా? మీరిద్దరికి నా కళ్ళు. మిమ్మల్ని మామూలుగా పెంచి పెద్ద చేయడం కాదమ్మా, ఎంత గొప్పింటి కోడలు చేయదలుచుకున్నాను, మీ పెళ్ళిళ్ళు ఎంత ఘనంగా జరిపించాలనుకున్నాను మీకు తెలియదు. చేస్తాను, తప్పకుండా చేస్తాను అమ్మా. మీరిద్దరు కూడా జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపోండి, మర్చిపోండి అమ్మా. అరుణ, తినమ్మా. ఎప్పుడో చిన్నప్పుడు తినిపించాను తల్లి, తిను తిను.
ఇది ఆమె రాసిన ఆఖరు ఉత్తరం.
అయితే వాళ్ళిద్దరూ లేచిపోవడానికి ప్లాన్ వేసుకున్నారన్నమాట.
అదంత సులభంగా జరగదు.
ఇంతకు భాస్కర్కి ఆ అమ్మాయికి పరిచయం ఎలా ఏర్పడింది? ఆ ఊరు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? వీళ్ళిద్దరూ ఎక్కడ కలుసుకున్నారు?
నో నో నో, అవన్నీ మనకెందుకు గోపి? వాళ్ళు ఎలా పోతే మనకే, మనకు కావాల్సిందల్లా మన సొమ్ము. భాస్కర్ వల్ల మన గుట్టు బయటపడకుండా ఉండడు.
భాస్కర్ని సొమ్ముని తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది. ఆ సంగతి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను.
ఓకే.
తాతయ్య గారు ఉన్నారండి?
ఉన్నారండి.
Morning sir.
Morning. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఓహో, మామిడి పిందుల కోసం తోటలోకి వెళ్ళావా? వెధవ పిందులు మన యాదయ్య గారితో చెప్తే బజార్ నుంచి తెచ్చేవాడు కదమ్మా. సరే సరే, లోపల పెట్టు. పదండి కూర్చుందాం.
ఏం లేదండి, మన ఊళ్ళో
బ్రహ్మాండమైన హత్య జరిగింది. మన ఊళ్ళో కూడా హత్య చేసేపాటి మగాడున్నాడని ఇప్పటికి తేలింది. శవం నదిలో పడవలో దొరికిందట. హంతకుడి కోసం పోలీసులు శవాన్ని దర్యాప్తు చేస్తున్నారు సార్.
శవాన్ని దర్యాప్తు చేయటం ఏమిటండి?
లేకపోతే మిమ్మల్ని చేస్తారటండి.
వాట్?
దర్యాప్తుని హత్య చేస్తున్నారు సార్. హత్యను దర్యాప్తు చేస్తున్నారు సార్.
దానికింత దర్యాప్తు ఏమిటండి? శవాన్ని పరీక్ష చేశాం. ఆ హత్యకు మీ ఇంటి ఎదుటున్న తోటకు ఏదో సంబంధం ఉందని మాకు కాస్త అనుమానంగా ఉంది.
హత్య తోటదాకా పోయింది.
తోట దాకా ఏమిటండి, ఆరా తీస్తే ఇంకెంత దూరం పోతుందో. ఒక్క విషయం చెప్పనా, ప్రతి హత్యకు ఏదో ఒక ఆడది మూల కారణంగా ఉంటుంది.
వీరబ్రహ్మం ఏమన్నాడంటే అన్ని అనర్థాలకి ఆడదే కారణం అన్నాడు.
బా, నువ్వు నోరు మూయవయ్యా. ఏమండి ఇన్స్పెక్టర్ గారు, మీరు ఈ హత్య విషయం మాట్లాడడానికే వచ్చారా?
అబ్బాయి కాదండి, రేపు ఆదివారం మా పోలీస్ స్టేషన్ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఆ సభకు మీరు అధ్యక్షత వహించాలి. మీరు తప్పకుండా ఒప్పుకోవాలి సార్.
సరే, అలాగే కానివ్వండి.
వస్తానండి.